వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో పోలీసుల దాష్టకం వెలుగులోకి వచ్చింది. తనకు న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫిర్యాదుదారుడినే పోలీసులు చితకబాదారు. సంతోష్ అనే యువకుడిని ఎస్ఐ ఆనంద్ కుమార్, కానిస్టేబుళ్లు విచక్షణారహితంగా కొట్టారు. దోమ మండలం దిర్సంపల్లి తాండాకు చెందిన రుక్కుబాయ్, సంతోష్లకు వారి దాయాదుల మధ్య నాలుగు రోజుల క్రితం భూ వివాదం జరిగింది. అదే రోజు రుక్కీబాయ్, సంతోష్లు తమకు న్యాయం చేయాలంటూ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. తమ ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని కేసు వివరాలు తెలుసుకునేందుకు పోలీస్ స్టేషన్కు వచ్చి ఎస్ఐని ఆరా తీశారు. భూ వివాదానికి కారణమైన వారిని స్టేషన్కు పిలిపించి ఎస్ఐ ఇరువురి మాట్లాడుకోమని సమయం ఇచ్చారు. ఈ క్రమంలో ఇరువురి మధ్య మాటామాట పెరిగి మళ్లీ గొడవకు దారితీసింది. దీంతో ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్ ఆవరణలోనే దాడి చేసుకుంటుండగా పోలీసులు వారిని అడ్డుకొని పోలీస్ స్టేషన్లోకి వెళ్లారు. అందరినీ మందలించి తనను మాత్రం ఎస్ఐ, కానిస్టేబుల్ విచక్షణారహితంగా కొట్టారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. తన ఆరోగ్యం బాగాలేదని చెప్పినా వినకుండా రక్తం వచ్చేలా కొట్టారని సంతోష్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ క్రమంలో తన ఫోన్ కూడా పగిలిపోయిందని, న్యాయం చేయాలని ఫిర్యాదు చేస్తే తమపైనే దాడి చేయడం సరికాదని బాధితుడు ఆరోపిస్తున్నాడు. తనను అనవసరంగా కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు డిమాండ్ చేస్తున్నాడు.
మాట మాట కానీ నా కొడుకుని వాడిని చంపమంటున్నా, వాడిని వాడిని ఈయన్ని చంపమంటున్నా, ఇద్దరు సామ కొట్లాడకుండా ఉండాలని.
నా పేరు సంతోష్, దిసంపల్లి తండా. మేము నాలుగు రోజుల నుంచి ఒక కేసు విషయంలో తిరుగుతున్నాము, భూమి విషయంలో. మా నాలుగు రోజులు కేసు కంప్లైంట్ ఇచ్చి ఇప్పటి వరకు ఏ రెస్పాన్స్ లేదు. ఇప్పటి ఎస్ఐ గిటంగా నాలుగు రోజుల నుంచి ఏం పట్టించుకోవడం లేదు. మమ్మల్ని ఈరోజు పిలిపించి మా పాలలో వచ్చి గిటంగా మమ్మల్ని పోలీస్ స్టేషన్ ముందరనే పోయి ఘోరంగా కొట్టడం జరిగింది. ఇట్లా బ్లడ్ గిటంగా మొత్తం వచ్చింది. అందరు కలిసి గిటంగా నన్ను ఒకరిని పట్టుకొని కొట్టిర్రు. లోపల తీసుకుపోయి ఎస్ఐ సార్ మరియు కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ అందరు విచక్షరహితంగా మరీ ఘోరంగా కొట్టారు. ఆల్రెడీ నాకు సర్జరీ అయింది గిటంగా చెప్తున్నా గిటంగా వినిపించుకోలేదు. నేను ఒక హ్యాండిక్యాప్ని అయినా గిటంగా నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది. నా ఫోన్ గిటంగా తీసి వాళ్ళు కొట్టారు.
భూమి ప- విషయంలో ఎస్ఐ గారు నన్ను బాగా కొట్టడం జరిగింది. కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ ఈ విధంగా చాలా ఘోరంగా కొట్టడం జరిగింది. నాకు ఈ ఇట్లా బ్లడ్ గిటంగా వెళ్ళడం జరిగింది. చాలా విచక్ష రహితంగా చాలా కొట్టిర్రు.
ఎందుకు కొట్టిండు?
భ- భూమి పంచాయతీ ఉంటే మా అన్నదమ్ములది ఇది ఉండే, దాంట్లో వచ్చి బాగా కొట్టేసారు. వాళ్ళు బయటికి వచ్చి మేము ఎంత చెప్పినా గినా పట్టించుకోలేరు. నాలుగు రో నాలుగు రోజులు కేసు అయినా గిటంగా పట్టించుకోలేరు. ఎవరెవరో ఫోన్ చేసి చెప్పి చెప్పించి కొట్టించారు.